Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఏంటా స్పెషల్ అనుకుంటున్నారా? పొడి పొడిలాడేటట్టు పెసరపప్పు అన్నం అండి. నార్మల్ రైస్ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవడం, కానీ రైస్ అనేది చాలా బాగా వస్తుంది. వీటితో కలిపి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేయాలి ఏంటనేది మనం స్టార్ట్ చేద్దాం. పెసరపప్పు ఒక గ్లాస్ అండి, 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇవి కడిగి ఒక అరగంట నానబెట్టండి. చూడండి ఫ్రెండ్స్, నేను పెసరపప్పు నానబెట్టి పెట్టాను. బియ్యం పెసరపప్పు ఇదిగో చూడండి నానుతున్నాయి కదా. ఇది వచ్చేసి నెయ్యి అండి. నెయ్యి తీసుకున్నాను. జీలకర్ర మిరియాలు దంచి పొడి చేశానండి. ఇది జీలకర్ర. ఇప్పుడు జీలకర్రని ఈ మిరియాలని 2 స్పూన్లు నెయ్యి వేసి గ్యాస్ మీద పెట్టేసి వేయించాలండి. ఇది చూడండి ఫ్రెండ్స్, నేను స్పూన్తో నెయ్యి వేస్తున్నాను. 2 స్పూన్లు వేస్తున్నానండి. మీకు కావాల్సినంత వేసుకోండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, లేని వాళ్ళు ఆయిల్తో కూడా. నెయ్యి వేడయిందండి. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. ఇవి వేగిన తర్వాత ఆ పెసరపప్పు ఇందులో వేసుకొని వేపుకోవాలండి. కాసేపు ఒక 5 నిమిషాలు సిమ్లో ఉంచి వేయించాలి, పచ్చివాసన పోయేదాకా పెసరపప్పుకి. అన్నం పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెయ్యి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా పెసరపప్పును రైసు అందులో వేసేయాలండి. మొత్తం అందులో వేసేసి సిమ్లో ఉంచేసి కాసేపు వేయించాలి. పెసరపప్పు సిమ్లో ఉంచేసి వేయించానండి ఇవి ఇంతసేపు నేను. ఇప్పుడు వచ్చేసి వాటర్ పోసేసుకుందాము. సిమ్లో ఉంచి వేయించితే టేస్ట్గా ఉంటుందండి, పచ్చి వాసన పోతుంది పెసరపప్పుకున్నవి. ఇప్పుడు వచ్చేసి వాటర్ పోస్తున్నానండి నేను. ఒక గ్లాసు పెసరపప్పు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసుకోండి. మనం పలావ్ చేసుకుంటాం కదా, కొలతలు తీసుకొని సేమ్ అలా అండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు. చాలా అంటే చాలా బాగుంటుంది రైస్, పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. ట్రై చేయండి మీరు కూడా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి. నేనైతే వాటర్ పోసానండి. కొలత ప్రకారం, నేను తీసుకున్న కొలత ప్రకారం వాటర్ పోసాను. ఇప్పుడు మనం ఇందులో మనకి సరిపడా ఉప్పు, మనకు అర్థమవుతుంది కదా ఎంత వేసుకోవాలి ఏంటని, సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి ఉడికించటమేనండి. ఉప్పు వేసేసుకోవడం. నేనైతే ఉప్పు వేసేస్తున్నానండి.
ఇంక ఇంతేనండి, మనం అన్నం ఎలాగ ఉడికిస్తామో సేమ్ ఇంక అలానే ఉడికిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగో చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. పొడి పొడిలాడితే ఎంత బాగుందో. దీంట్లో టమాటా పచ్చడి, మనం పచ్చిమిరకాయలు టమాటాలు వేసి ఉడికించి రుబ్బుతాం కదండి, అది చేసుకుంటే సూపర్ కాంబినేషను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్ పొడి పొడిలాడుతూ, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.